Friends, welcome to DNR Academy. ఇప్పటి వరకు మనం appsc group 2 and TSPSC and other competitive exams యొక్క ఇన్ఫర్మేషన్ ని మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం ఇవ్వడం జరుగుతుంది. సో దీంతో పాటు మనకి Telegram channel and WhatsApp groups కూడా ఉన్నాయి. సో దాని ద్వారా current updates and current affairs and current events ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మన DNR YouTube channel. మన ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే ప్లీజ్ దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, యూట్యూబ్ ఛానల్ని. సో దీనిలో మనకి ఏంటంటే గ్రూప్ 2 ఇన్ఫర్మేషన్ అనేది మనం షేర్ చేయడం జరుగుతుంది. And group 2 and group 1 and both current affairs and budget survey, other information also. So దీంతో పాటు మనకి DNR Academy పేరు మీద ఒక ప్లే స్టోర్లో ఒక యాప్ కూడా మనం తీసుకోవడం జరిగింది. సో ఆ యాప్లో మనం ఏంటంటే ప్రజెంట్ Free test series చాలా వరకు మనం ఇవ్వడం జరుగుతుంది. సో దాని డీటెయిల్స్ మనం క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఇది DNR Academy యొక్క ప్లే స్టోర్ యాప్. ఇది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, మన free test series and materials ఏ రకంగా మీరు పొందుతారో ఒకసారి ఈ వీడియోలో మనం డీటెయిల్గా చూద్దాం. సో ఇది మన DNR Academy ఒక మరి మీరు మన మొబైల్లో ఏంటంటే మొబైల్లో ప్లే స్టోర్లో మీరు ఓపెన్ చేస్తే ఇక్కడ సెర్చ్ బటన్లో మీరు అలా అందరికీ తెలిసిన విషయమే, DNR అకాడమీని క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ప్లే స్టోర్లో DNR Academy అనే యాప్ అనేది కనిపించడం జరుగుతుంది. సో దీన్ని మీరు ఓపెన్ చేసి లాగిన్ అయితే మీకు ఇలా మనకి లోగో ఇది మన యాప్ లోగో. సో ముందుగా ఏంటంటే మీరు మన మొబైల్ నెంబర్ ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే మొబైల్ నెంబర్తో ఇక్కడ లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసినాక ఇక్కడ మీకు ఓటీపీ అనేది ఒకటి వస్తుంది. ఆ ఓటీపీ మీరు ఇక్కడ ఎంటర్ చేస్తే మీరు యాప్లోకి లాగిన్ డైరెక్ట్గా అవ్వచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ లాగిన్ అయితే continue with same mobile number అడుగుతుంది. సో ఇనిషియల్గా ఏంటంటే మనకి ఇది హోమ్ పేజ్లో ఇట్లా కనిపిస్తుంది, welcome to DNR Academy అని చెప్పి. అండ్ మీ మొబైల్ నెంబర్ మీరు ఎంటర్ చేసినాక ఓటీపీ అడుగుతుంది. ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేస్తే వెరిఫై అవుతుంది. మీరు మొబైల్ నెంబర్ మీరు దీనిలో ఏంటంటే మీరు WhatsApp అకౌంట్తో లాగిన్ అవ్వచ్చు అండ్ మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వచ్చు. లాగిన్ అయినాక మీ యొక్క నేమ్ అడుగుతుంది. మీ యొక్క నేమ్ అడుగుతుంది. నేమ్తో మీరు నేమ్ ఎంటర్ చేయొచ్చు. Name and email ID enter చేయాలి, name or email ID. So ఇది ఎంటర్ చేసిన తర్వాత కంటిన్యూ అని అడుగుతుంది. సో కంటిన్యూ అయ్యాక మీకు ఇలాగా మన DNR Academy యొక్క YouTube app, mobile app అనేది ఇట్లా ఈ పేజ్లో ఓపెన్ అవ్వడం జరుగుతుంది. దీనిలో మన టెస్ట్ సిరీస్ కూడా తక్కువ అమౌంట్లో ప్రొవైడ్ చేస్తున్నాం. సో మీరు ఏం చేస్తారంటే యాప్లో ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా, ఈ 3 డాట్స్ ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేస్తే నెక్స్ట్ స్టెప్లో మనకి ఇలా కనిపిస్తుంది.
కనిపిస్తే ఇక్కడ మనకి ఇక్కడ చూసారు కదా, ఆఫ్లైన్ డౌన్లోడ్స్ అని, free materials, testimonials, edit profile settings. So ఇక్కడ మీరు ఏంటంటే Free materials అనేవి మీరు ఇవ్వాల్సి ఉంటుంది. Free materials క్లిక్ చేస్తే మీకు ఇక్కడ Free materials పోర్టల్స్ అనేది ఇలా కనిపిస్తుంది. Document, videos and tests. ఈ డాక్యుమెంట్స్లో మీకు ఏంటంటే అది మీకు నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ here మీ డాక్యుమెంట్స్లో ఏంటంటే Free current affairs ఉంటాయి. సో కరెంట్ అఫైర్స్ మనకి ఏవైతే మనకి గ్రూప్ 2 రిలేటెడ్ ఉన్నాయో both APPSC and TGPSC, so current affairs అనేవి దీనిలో ఇవ్వడం జరిగింది. అవి కూడా మీరు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు Free materials. దాంతోపాటు మీకు ఏంటంటే టెస్ట్ సిరీస్ చెప్పాం కదా, tests, free tests. Free test అంటే 1 or 2 ఇవ్వడం కాదు, ఆల్మోస్ట్ మీకు చూసారు కదా 85 మాక్ టెస్ట్లు అనేవి మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. Free mock test, free mock tests అనేవి మీకు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మీకు గ్రాండ్ టెస్ట్ అండ్ సెక్షనల్ టెస్ట్లు కూడా 3 ఉండే, ఇవి మీకు అడిషనల్గా యాడ్ చేయడం కూడా జరుగుతుంది. సో అది మీరు ఫ్రీగా ఈ బోత్ కూడా మీరు ఫ్రీగా యాప్ నుండి మీరు అటెంప్ట్ చేయొచ్చు. దాంతోపాటు మీ మెటీరియల్ కూడా మీరు ఫ్రీగా పొందొచ్చు. ఈ మెటీరియల్ అంతా ఫ్రీ. సో ఇది చెప్పాం కదా గ్రాండ్ టెస్ట్, రీసెంట్గా మనం గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన పాలిటీ అండ్ ఏపీ హిస్టరీ ఉంది. సో అది మీరు అటెంప్ట్ చేయొచ్చు. దీంతో పాటు మీకు ఎవరైతే గ్రూప్ 2 రిలేటెడ్ ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళకి ఏంటంటే appsc group 2 test సిరీస్ని మనం 74 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది, both English and Telugu medium. దీనిలో మీకు పాలిటీ టెస్ట్ సిరీస్ ఉంటుంది, AP history, economy and S&T. Total ఈ ఫోర్ సబ్జెక్ట్స్ సంబంధించిన test series only for 75 రూపీస్కి మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా పర్చేజ్ చేయాలంటే పర్చేజ్ చేయొచ్చు. దీంతో పాటు మీకు సపరేట్గా polity separate separate individual test series ఉంటే 19 రూపీస్. ఎవరైనా ఎస్ఎస్సి ప్రిపేర్ అవ్వాలనుకుంటే సీజల్ వాళ్ళకి టెస్ట్ సిరీస్ ఓన్లీ 118 రూపీస్కి టెస్ట్ సిరీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది మీరు చూడొచ్చు. సో ఇదండి మనకి యాప్లో ఏంటంటే మీరు ప్లే స్టోర్కి వెళ్ళాక కంప్లీట్గా మన యాప్ అనేది కనిపించడం జరుగుతుంది, DNR Academy app. దానిలోకి వెళ్ళి మీరు ఫ్రీగా మొబైల్ నెంబర్తో లాగిన్ అయినాక మీకు డైరెక్ట్గా మీకు మన యాప్లోకి వెళ్ళి ఫ్రీగా మీరు materials and test series attempt చేయొచ్చు. సో దీనికోసం వీడియో చేయడం జరిగింది. Thank you for watching this video. Please subscribe to our DNR Academy channel. Thank you.